దేవుడి ముందు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళితే ఏం చేయాలి? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. హిందువులు అత్యంత పవిత్రంగా భగవంతుని పూజకు ఉపయోగించే కొబ్బరికాయ సంస్కృతిలో ఒక భాగము. కొబ్బరికాయను టెంకాయ అని, నారికేల అని వివిధ పేర్లతో పిలుస్తారు. వేదాంతాలు ఈ నారికేలని బ్రహ్మజ్ఞాన ప్రతీకంగా భావిస్తారు. మానవులు ఆచరించే దైవ కర్మలన్నిటిలో కలశం స్థాపనలో ఈ నారికేల ప్రాముఖ్యత సత్కరించుకుంది. మానవులు ఆచరించే వివిధ పూజలలో ఎన్ని నైవేద్యాలు సమర్పించినా నారికేలం లేనిదే అంతక నివేదన పరిపూర్ణత పొందదు, పూజ పూర్ణ ఫలాన్ని ఇవ్వదు. నారి శక్తికి ప్రతీక, కే కేశుడికి ప్రతీక, లా శివుడికి ప్రతీకంగా పేరు కలిగిన అమృతత్వం. నారికేల విశిష్టత. సర్వదేవతలను పూజించే సమయంలో యజ్ఞ హోమాదులలో శుభకార్యాలలో కొబ్బరికాయ కొట్టడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఒక విధంగా ఆలోచిస్తే కొబ్బరికాయ పైనున్న పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరును తమ జీవితాలను ఉచ్చమని అర్థమన్నమాట. ఈ సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయే కదా. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బోండంపై నున్న చర్మం మన చర్మం, పీచు మనలోని మాంసం, పెంక ఎముక. కొబ్బెర ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారము. కాయపైనున్న మూడు కన్నులు ఇడపింగళ, సుగ్నమనే నాడులు. అలాంటి కొబ్బరికాయ దేవుడి ముందు కొట్టినప్పుడు కుళ్ళితే జీవితంలో ఏం జరుగుతుంది? పండగ రోజు కొబ్బరికాయ, పుష్పం, ఫలం వీటిలో ఏదో ఒకటి భగవంతుడికి సమర్పిస్తే స్వీకరిస్తారని భగవంతుడు చెప్పాడు. అది ఎలా ఉన్నా పర్వాలేదు, భక్తితో సమర్పించడమే ముఖ్యమని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకే కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు జరగడం అనేది కేవలం అపోహ మాత్రమే. బాధపడాల్సిన పనేం లేదు. దిష్టి పోయిందని భావించవచ్చు. వెంటనే కుళ్ళిన కొబ్బరికాయను పక్కన పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని తిరిగి పూజ చేసి కొబ్బరికాయ కొట్టాలి. దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరించి కొబ్బరికాయ కొడితే అది సమానంగా పగిలితే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని అర్థము. కొబ్బరికాయలో పువ్వు వస్తే శుభసూచకము. అదే కొత్తగా పెళ్ళైన దంపతులకైతే త్వరలోనే సంతానం సిద్ధిస్తుందని భావించవచ్చు. ఏకాక్షి నాళికం. ఏకాక్షి నాళికం అత్యంత విశిష్టమైనది. ఏకాక్షి నాళికం పూజించి తమ తమ పూజా మందిరాలలో ఉంచుకుంటే వారికి త్రిమూర్తులు రక్షణ, సర్వ వ్యవహారాల విజయము, సర్వ ఐశ్వర్యాలు, ధనధాన్యాల సంతాన సౌభాగ్య సంపదలు సమకూరే అనుగ్రహాన్ని విష్ణురాజు అనుగ్రహించినట్లు శాస్త్రవచనము.
ఏకాక్షి నాళిక వాసన చూసిన గర్భిణీలకు సుఖప్రసవమవుతుంది. ఏకాక్షి నాళికం ఉన్న ఇంట్లో భూత ప్రేత పిశాచాల వంటి దుష్టశక్తులు ప్రవేశించవు. కోర్టు వాయిదాలలో విజయము, శత్రునాశనము, వశీకరణం వంటి ఫలితాలు పొందడానికి నారికేల పూజ ఉత్తమమైనది. ఈ నారికేల పూజ అక్షయ తృతీయ నాడు, దీపావళి అమావాస్య, గ్రహణం రోజున గ్రహణ సమయంలోనూ జరిపితే అద్భుత ఫలితాలనిస్తాయి. జీవాత్మ పరమాత్మలకు ప్రతీకంగా త్రినేత్ర నాళికేలం అపూర్వ దైవ ప్రసాదంగా చెప్పబడింది. ఇది గుండ్రటి ముఖాకృతి కలిగిన నారికేలము. పార్వతీ పరమేశ్వర స్వరూపంగా, లక్ష్మీనారాయణ స్వరూపంగాను, శివకేశవ స్వరూపంగాను భావిస్తూ భక్తులు పూజిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.